రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో విక్రయించిన బంతి చామంతితో పాటు రోజా పూల ధరల గురించి తెలుసుకుందామండి. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో కిలో సెంటెల్లో టాప్ నెంబర్ వన్ క్వాలిటీ తొంభై రూపాయలతో అండి నూట ఇరవై ఐదు నూట ముప్పై రూపాయలు సెంటెల్లో పోవడం అయితే జరిగింది. ఇక సెంట్ వైట్ కూడా నూట ముప్పై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది బెస్ట్ ఉంటే. ఇక వైలెట్ చామంతి, చాక్లెట్ చామంతి యాభై రూపాయలతో అండి డెబ్బై ఎనభై రూపాయలు ఒకటి రెండు లాట్లు వెళ్ళాయి. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి అమ్మడం అయితే జరిగింది. చాక్లెట్ ముప్పై రూపాయలతో అండి అరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగాయి. ఇక ఐశ్వర్య చామంతి తొంభై రూపాయలతో అండి నూట పది నూట పదహైదు రూపాయల దాకా వెళ్ళడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ ఎల్లో తొంభై రూపాయలతో అండి నూట ఐదు రూపాయలు, పూర్ణిమ వైట్ నూట పది రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక రోజ్ విషయానికి వస్తే kilo మెరవల్ rose top number one quality వచ్చేసి ఒక మండీలో వచ్చేసి నూట యాభై రూపాయలు, ఇంకొక మండీలో అంతా కూడా మనకు నూట నలభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక అరకాసి వచ్చేసి నూట డెబ్బై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే ఈరోజు వికోట మార్కెట్లో బంతిపూల స్టాక్ అనేది కొద్దిగా మీడియంగానే రావడం అయితే జరిగింది. ఇక ఈరోజు వికోట మార్కెట్లో కిలో ఆరెంజ్ బంతిపూలు వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ నలభై రెండు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఒకటి రెండు లాట్లు సింగిల్ మూట్లు నలభై రెండు రూపాయల ధర పలికింది. మిగతా పెద్ద లాట్లంతా కూడా నలభై రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక ఎల్లో బంతిపూల విషయానికి వస్తే ఎల్లో కూడా నలభై రెండు రూపాయలు ఒకటి రెండు లాట్లు ఒకటి రెండు మూట్లు వెళ్ళాయి. మిగతా అంతా కూడా నలభై రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక నంగ్లీ, కోలారు, చిక్బలాపూర్ విషయానికి వస్తే అక్కడ కూడా ఇదే రేట్లు అయితే కొనసాగుతున్నాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇక ఈరోజు అన్ని మార్కెట్లలోనూ కూడా మనకు పది రూపాయలతో నుండి నలభై రూపాయల యావరేజ్ రేట్ అనేది వెళ్ళింది అని చెప్పుకోవచ్చు. ఇవండి ఈరోజు వీకోట, నంగ్లీ, కోలారు, చిక్బలాపూర్ మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాపు పూల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మనం పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వీకోట మార్కెట్లో పొద్దున్నే పదకొండు గంటల పది నిమిషాలకు చామంతి పూల యాక్షన్ స్టార్ట్ అవుతుంది. పదకొండు గంటల ముప్పై నిమిషాలకు రోజా పూలు మెరబల్ రోజ్ స్టార్ట్ అవుతుంది. పన్నెండు గంటలకి బంతిపూలు యాక్షన్ స్టార్ట్ అవుతుంది. నమస్కారం.